వేళ సుమగంధముల గాలి అలలా
చెమటలు అయితే కారిపోతున్నాయి.
కలల చిరునవ్వులతో కదిలినాడు, రాల హృదయాల తడి మేటి సడిలా కరుణగల వరుణుడై కదిలినాడు. అతను ఆకాశం అంతెరగని శూన్యం, ఆవిరి మేఘాలే అతని సొంతం. అరమరి కల వైర్యం కాల్చిది అంగారం, వెలుగుల వైభోగం అతని నయనం. ప్రాణరుణ బంధముల తరుగును పుడమిగ నిలుపుట తన గుణ దేవదేవం భజే దివ్య ప్రభావం.
ఓం శ్రీ స్వామినే శరణమయ్యప్ప.
అలుదా నదికి వచ్చినాము. యాక్చువల్ గా నడుచు బై వాక్ వద్దాం అనుకున్నాము. పాదం చేసి పెద్ద పాదం చేసి మేము ఎరుమెల్లనే మా టైం అంతా అయిపోయింది. బై వాక్ అనేది అలో లేదంటే బై వెహికల్ తీసుకొని అందరం కలిసి ఇటు అలుదా నది దర్శనం చేసుకొని అట్నుంచి అటు పంబ వెళ్దామని ప్లాన్ చేస్తున్నాము. యాక్చువల్ గా అనుకున్న ప్లాన్ అవ్వలేదు, కొన్ని టైం సెట్ అవ్వలే. యాక్చువల్ గా అనుకున్న టైం సెట్ కాకపోవడం వల్ల అవ్వలేదు. ప్రస్తుతానికైతే అలుదా చేసి ఇదైతే చూసుకొని నిమ్మలంగా అటు పంబకి వెళ్దామని చూస్తున్నాం.
శరణమయ్యప్ప. అయ్యప్పనే శరణమయ్యప్ప. హరి అంగావు అయ్యవే శరణమయ్యప్ప. ఆర్చన్ కోవిల్లరనే శరణమయ్యప్ప.
అలుదా నది వ్యూ అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. యాక్చువల్గా మేము మిడ్ నైట్ ఆల్మోస్ట్ టైం నైన్కి వచ్చినాము. నైన్కి వచ్చినాము ఇక్కడికి వెహికల్ తీసుకొని.
వచ్చి అలుదాలో స్నానం ఆచరించాము. ఆ, ఇప్పుడు స్వాములు అలంకరణ అంటే కుంకుమ ఇట్లా పెట్టుకోవడానికి కిందికి రాలి.
ఇక్కడ పక్కకే మనకు ఇక్కడ సాములందరూ విశ్రాంతి తీయడానికి ఉంది. వన్స్ మీరు ఇక్కడ అలసిపోయినప్పుడు విశ్రాంతి అయితే తీసుకోవచ్చు.
ఇక్కడ నుంచి మళ్ళీ పెద్ద పాదం స్టార్ట్ చేస్తాం, ముందుకు వెళ్ళాలి పెద్ద పాదం చేసి.
ఇక్కడ ఇటు నుంచి ముందుకి అటు పెద్ద పాదం స్టార్ట్.
శరణమయ్యప్ప. కన్నిమూల మహాగణపతి
బేసిక్ గా మనం ఏమైనా ప్లాన్ చేస్తే అది బుగ్గ బుగ్గాల్సిందే.
అందుకే మనం ప్లానింగ్ చేసి ఒక ప్లానింగ్ ఒక విజన్ ఇవన్నీ మన ప్లాన్ అయితే బుగ్గాల్సిందే. అందుకే నడుచుకుంటూ పోయే కథకు ఇప్పుడు మళ్ళీ వెహికల్ తీసుకొని మళ్ళీ వెహికల్ తిరుక్కుంటే అన్ని చూస్తాను.
చూస్తాను అన్నాడు.
ఉమ్. నడదాం అనుకున్నా యాక్చువల్ గా, నడవకుంటే అయింది. ఓన్లీ వెహికల్ పోయి చూడే అవుతుంది. ఇక నెక్స్ట్ పంబకి వెళ్ళి పంబ దర్శనం చేసుకొని అట్నుంచి పంబల స్నానం చేసి పంబల స్నానం చేసి అట్నుంచి ఇక స్వామివారి సన్నిధానం ఇక చిన్న పాదం స్టార్ట్ చేయాలి. ఇది ముచ్చట. మన Asamarthudu ఛానల్ ట్యాగ్ లైన్ అనేది ఇవాళ నిరూపణమైంది. Asamarthudu స్టిల్ స్ట్రగ్లింగ్ అన్నట్టు అట్నే ఉంటది. మన మనకు మనదే మన మన జాతకం అట్లా ఉంటది. మరి ఏం చేయలేం దానికి. పెద్ద పాదం చేసి టైము లిమిట్ ఉంటది అన్నట్టు పెద్ద పాదానికి. అలసిపోయి వచ్చినాక ఇక్కడ పడుకోవచ్చు. ఇక మళ్ళీ పంబాలు కలుద్దాం. Okay right.
సద్గురునాథనే శరణమయ్యప్ప, విళాలి వీరనే శరణమయ్యప్ప, వీరమణికంఠనే శరణమయ్యప్ప, ధర్మశాస్త్రవే శరణమయ్యప్ప, శరణు ఘోష ప్రియవే శరణమయ్యప్ప, కాంతిమలై వాసనే శరణమయ్యప్ప.
ఇప్పుడే పంబాకి వచ్చినాం. ఆల్మోస్ట్ టైము టెన్ ట్వంటీ అవుతుంది.
పందళ శిశువే శరణమయ్యప్ప.
రష్ అయితే తక్కువనే ఉంది. టైము టెన్ ట్వంటీ అవుతుంది.
అయ్యప్ప అర్చన్ కోవిల్లరనే శరణమయ్యప్ప, వారింతోళనే శరణమయ్యప్ప, మోహిని సుతవే శరణ
పంబాలు ఒక్కసారి స్నానం చేస్తే చాలు, మన పెద్ద పాదం చేసినప్పుడు వచ్చిన నొప్పులన్నీ ఎగిరిపోతాయి. అది పంబ నదికున్న విశిష్టత.
శరణమయ్యప్ప, సర్వరోగ నివారణ ధన్వంతరే
ఒకటి విషయం అయితే చెప్పాలి, ఇక్కడ ఆల్రెడీ బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ క్లాత్స్ మన డ్రెస్సులన్నీ ఇక్కడ వేయకండి అని పెట్టారు. కానీ స్వాములు అయితే కొన్ని ఇక్కడ ఆల్మోస్ట్ డ్రెస్సులన్నీ ఇక్కడ వదిలేసి వెళ్తున్నారు. ఇది మనకి ఇబ్బంది అవుతుంది. మన నెక్స్ట్ వచ్చిన వారు కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా అందరూ వదిలేస్తున్నారు కదా, మనం కూడా వదిలేద్దాం అనే రీతిలో వెళ్ళిపోతుంది. నీట్నెస్ అనేది ఉండకుండా అయిపోతుంది. అందుకే ఇట్లాంటి వైరస్ వస్తున్నాయి అది ఇది అని అంటున్నారు. అందుకే దయచేసి అయితే నెక్స్ట్ సాములు అయితే ఇలా ఇలా అయితే చేయొద్దు. మన మన సంపద అన్నట్టు ఇది మన మన దేవుడు కాబట్టి మనం అయితే కాపాడుకునే ప్రయత్నం అయితే చేయాలి.
శరణమయ్యప్ప. హరి అంగావు అయ్యవే శరణమయ్యప్ప, అచన్ కోవిల్లరనే శరణమయ్యప్ప. ఎరుమేలి శాస్తనే శరణమయ్యప్ప.
ఇప్పుడే స్టార్ట్ అయింది, త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. స్టార్ట్ చేసినాము. చూద్దాం ఎన్ని ఎంత టైంలో ఎక్కగలుగుతాం అనేది చూద్దాం. చూడొచ్చు, దర్శనం అయితే సేఫ్ కావాలనే చూస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప. పాదం ఇక్కడ ఎక్కరాని వాళ్ళకు డోలీస్ కూడా ఉన్నాయి. మీరు వాళ్ళతో మాట్లాడుకొని అమౌంట్ మాట్లాడుకొని మీరు పైకి దాకా కూడా ఎక్కచ్చు.
అలానే అలానే
కొబ్బరి బొండ అయితే తాగుతున్నాం.
డబ్బులు ఏంటంటే
సగం ఎక్కలే మా కన్యాస్వామికి కొబ్బరి బొండ కావాలంటే ఒక కొబ్బరి బొండ ఫిఫ్టీ రూపీస్ అట. ఇంకా త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంది. స్వామి శరణం, శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, స్వామి అయ్యప్ప.
కరుప్పతూర్వాసియే శరణమయ్యప్ప.
Three kilometres. చెమటలు చెమటలు కారుతారు. ఇంకా మూడు కిలోమీటర్లు ఉంది. ఏంది ఇటు చూడు.
ఇరుముడు మంచిగా ఉందా?
కన్యస్వామి బ్రేకులు వేస్తుండు మధ్య మధ్యలో. చెమటలు కారుతాయి, చెమటలు కారుతాయి, జాయింట్ జాయింట్లు జాయింట్లు కలుగుతాయి. అమ్మో. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.